మాగనూరు మండలం వర్కూర్ గ్రామంలోని 10వ తరగతి విద్యార్థులకు పెన్నులను వర్కూర్ గ్రామ యువ నాయకుడు శివ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ 10వ తరగతి పరీక్షలు మంచిగా రాసి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులు శివకు ధన్యవాదాలు తెలిపారు. అటు గ్రామస్తులందరూ వర్కూరు శివను అభినందించారు.
మా వర్కూర్ గ్రామం నుండి 10వ క్లాసు పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు నేను ప్యాడ్లు డొనేట్ చేయడం జరిగింది. అలాగే విద్యార్థులు అందరూ ఎగ్జామ్ని బాగా రాసి మన వర్కూర్ గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మా వర్కూర్ గ్రామంలో చదువుతున్న ప్రతి ఒక్క 10వ తరగతి విద్యార్థులకు రేపు రాయబోయే పరీక్షలకు మాకు ప్యాడ్ డొనేషన్ చేసినందుకు అందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్యాడ్ ద్వారా మేము రేపు పరీక్షలు రాయబోతున్నాం కాబట్టి అందరూ కూడా మంచి స్కోర్ తీసుకొచ్చి వరకు మంచి పేరు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను.